నన్ను ఎక్కడైతే మీరు సాక్ష్యానికి పిలుస్తారో నేను అక్కడ బహిరంగంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు నాతోటి మాట్లాడాలి అన్నా, నన్ను మీటింగ్స్కి పిలవాలి అనుకున్నా, మీరు ఈ డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఇస్తున్నాను. ఆ మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేసినట్లయితే నేనే మీకు స్వయంగా కాల్ చేసి మాట్లాడతాను. నేను మీరు పిలిచిన మీటింగ్కి వస్తాను, ఎంత దూరమైనా వస్తాను. నాకు మీరు ఏమీ డబ్బులు ఇవ్వక్కర్లేదు, ఒక్క పైసా కూడా కానుక ఇవ్వాల్సిన పనే లేదు. భోజనం పెట్టకపోయినా కూడా నా డబ్బులతో నేనే తినేసి మీ మీటింగ్లో నేను నా టెస్ట్ మనీని పంచుకొని దేవుడు చేసిన గొప్పతనాన్ని, మేల్ని నేను మీ అందరితో షేర్ చేసుకొని నేను వస్తాను. దయచేసి మీరంతా కూడా గమనించవలసిన మనవి. Thank you. Praise the Lord.
కసిగా మెంటల్గా ఫిక్స్ అయిపోయింది. నేను ఇంకా ఇంటికి వెళ్ళేది నెలకు ఒకసారి, లేదంటే 20-25 రోజులకు ఒకసారి వెళ్ళి బట్టలు ఉతుక్కుని మళ్ళీ వస్తాను. ప్రతిరోజు పొద్దున 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు సువార్త ఎవరు రోడ్డు మీద కనపడ్డా చెప్తాను. ఒకవేళ అవకాశం ఉంటే మీ ఊర్లో కూడా చెప్పాం, కాకపోతే మేము ఈ పల్లెలో చర్చి దగ్గర చెప్తాం, ఎక్కడైతే హిందూస్ ఉంటారో అక్కడే చెప్తాం. పైన మైక్ పెట్టుకొని చెప్పేసి పాంప్లెట్లు పనిచేసి వెళ్ళిపోయి సాయంత్రం.